జాగ్రత్త నిషు. ఈరోజు నార్మల్ టైమే, 2:30కి అయిపోద్ది స్కూలు. బాయ్.
ఇవాళ మార్నింగ్ అయితే నిశాంత్కి lunch, breakfast dosa and tomato rice అయితే లంచ్కి ప్రిపేర్ చేసి పంపించానమాట. వాడు పప్పు అయితే అస్సలు అంటే అస్సలు తిండు, ఎట్లా ఉన్నింది అట్లా బ్యాగ్ తీసుకొని వస్తాడనమాట. ఇంకా అందుకనే వాడికైతే పెట్టలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మా లంచ్ అయితే పప్పు, పాపడ్, వడియాలు, పెరుగు అనమాట.
సబ్జెక్ట్స్ న్యూ సబ్జెక్ట్సా మీది? 2B ruby అట క్లాస్ పేరు.
రేపు మేము రూబీకి వెళ్ళిపోతాం.
ఏం చెప్పలేదా ఇవాళ?
ఇవాళ Exam discussing.
ఇవాళ ఏం చెప్పలేదా? Okay,
కానీ మ్యాథ్స్ మాత్రము ఎక్స్ట్రా క్లాస్ పెట్టారు.
ఓకే. లంచ్ అంతా కంప్లీట్ చేసావా? లంచ్, బ్రేక్ఫాస్ట్? ఓకే పద, let's go. మంచిగా ఉందా? సెమ్ 2 ఇంకా స్టార్ట్ అవ్వాలా? రేపు కూడా లేదు, రేపు స్పోర్ట్స్ డే.
అయితే day after tomorrow
Day after tomorrow ఉంటుంది స్కూల్, ఎందుకుండదు?
పొంగల్కి కూడా ట్యూస్డే బుక్ హాలిడే ఇచ్చారు.
పొంగల్కి ఇవ్వలేదు మనకి.
ట్యూస్డే ఇచ్చారు కదమ్మా.
ఆ రోజు వీళ్ళది ఏదో అయినా ఉండింటుంది, మనకి పొంగల్కి ఇవ్వరు నాన్న. ఇక్కడ
పొంగల్ చెప్పారు కదా, పొంగల్కి
చెప్పారు జస్ట్, కానీ హాలిడే ఇవ్వలేదు మీకు. అక్కడ పొంగల్ అంటే ఏంటి అని చెప్పారు అంతే.
చెప్పి మళ్ళీ ట్యూస్డే హాలిడే ఇచ్చారమ్మా.
ట్యూస్డే ఇచ్చింది పొంగల్ కోసం కాదు, ఆ రోజు ఏదో ఉండింది. అన్న నీకోటి అన్న కోటి తీసుకున్నారట చూడు, నీకోసం ఎత్తి పెట్టాడు అన్న. Say thank you,
తిను.
I love you అన్న. Say I love you, say thank you, I love you అన్నయ్య. గట్టిగా చెప్పాలమ్మా. బాగుందా Dharvi? Yummy, see here, yummy. Kiss చేయి అన్నకి. మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడు. Thank you Nishu. కింద పడిన బాల్స్ అన్నీ ఎత్తేసాయి, మమ్మీ హౌస్ అంతా క్లీన్ క్లీన్ చేసేస్తుంది. Thank you so much. మీ చెల్లి బటర్ అన్నీ కింద వేసేసింది నాన్న. Hello daddy. Open open, మెల్లగా అండి, దార్వి ఉంది అక్కడ. అరే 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 అరే, ఎందుకు ఓవరాక్షన్ చేస్తుంది?
నువ్వు స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తున్నావా దార్వి? అరే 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 అరే, ఓయ్ ఓయ్, నువ్వు వెళ్ళొద్దులేరా, అన్నకి ఇచ్చేసేయ్, అన్న వెళ్ళాలి, టైం అయింది. దార్వి ఏమండి? ఓకే ఓకే నిషు, మెల్లగా మెల్లగా.
ఏ ఉండరా నిషు.
ఓకే నానా, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. చూపించు, బాగుంది. స్విమ్ సూట్ కూడా వేసుకో. నెక్స్ట్ ఇయర్ నువ్వు వెళ్దులే, ఓకే? ఓకేనా? ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం. అన్నకిచ్చే బేబీ ప్లీజ్ అమ్మా. ఎట్లా చేస్తారు స్విమ్, ఎలా చేస్తారు చూపించు.
అక్కడే ఉండు. ఇలా
చెయ్యరా, చెయ్యి.
చూడు, ఇలా
ఈ స్విమ్ చేస్తుంది, బ్యాక్ స్విమ్.
బ్యాక్ స్విమ్మింగ్ చేస్తాను.
మేడం ఫస్ట్ మామూలుగా నేర్చుకో. ఏ చెయ్యలే పిచ్చిదానా.
బ్యాక్ స్విమ్
లేదులే నాన్న,
మన బెలూన్ పైన బయట పడింది.
నేనే పడేసింది.
ఏ యాకి నాన్న,
నీకు కొత్త బెలూన్ తీసిస్తాలే, దాంట్లో కాక్రోచెస్ వచ్చాయి. వెళ్తున్నాడు, మళ్ళీ వస్తాడా?
మళ్ళీ వస్తాను.
మనం వెళ్దాంలే, పద నిమిషం.
మళ్ళీ
చెప్పులు వేసుకో.
డాడీ మమ్మీ.
అయ్యో నాన్న, మళ్ళీ వస్తాను నాన్న, మళ్ళీ వస్తాను, బాయ్.
సే బాయ్.
మా బూచి వస్తుంది, తీసుకో.
సరే బాయ్ బాయ్. నాని అంకుల్ వస్తాడు, పోలీస్ అంకుల్ వస్తాడు, మళ్ళీ వస్తారా. దార్వి
ప్లస్
ఎవరక్కడ?
అలా ఓకే.
ఇంకా అక్కడ? ఓయ్ ఎవరక్కడ?
ఏ ఎవరు?
ఇంకా ఇక్కడ నిషు చూడు, నిషు దార్వి బాగున్నాయా? బాగున్నాయా దార్వి? వావ్, ఎందుకు తెచ్చావు మ్యాంగో? ఏ దాన్ని పట్టుకోద్దు, చేయి కడిగించు, చేయి కడుక్కోపో నానా, హ్యాండ్ వాష్ చేసుకో Darvi.
ఏయ్
Good night, good night, good night. రేపు బుక్స్ లేదు,
ఏమంటే
రేపు స్పోర్ట్స్ డే కదా.
అంటే
స్పోర్ట్స్ డే కాదు, ఓన్లీ స్పోర్ట్స్ పెడతారు. స్పోర్ట్స్ డేకి ఎవరు విన్ అయితే వాళ్ళకి ప్రైజెస్ ఇస్తారు.
ప్రైసెస్ ఫస్ట్ వస్తాయి నాయన.
ఫస్ట్ వస్తే
నాకేం తెలుసు నాన్న, ఫస్ట్ సెకండ్ ఏమో తెలియదు. నువ్వు ఆడు మంచిగా, అంతే కదా. రేపు నో బుక్స్ నాన్న, మంచిగా తిను, ఫ్రూట్స్ అవి కూడా పెట్టి పంపిస్తాను, ఓకేనా? డిహైడ్రేట్ అయిపోద్ది బాడీ, ఓకేనా? నిషు ఎందుకు?
ఎందుకు?
నార్వి అన్న గుడ్ నైట్ చెప్పు, అన్న గుడ్ నైట్ చెప్పు.
ఇప్పుడు దాన్ని నాకు ఆడుకుంటాను.
ఆడుకుంటుంది మళ్ళీ. టైము 10:30 కానీ.
అబ్బా గుచ్చుకునింది. అబ్బా
ఏయ్ పడుకో ఇంకా కామ్గా.
అమ్మ గుచ్చుకునింది.
ఏంటి గుచ్చుకునింది?
దానికి బాటిల్కి కమ్మి ఉంటుంది.
ఉంటే పర్లేదులే పడుకో. నువ్వేంటి మూతంతా తేమ వేసుకొని? ఛీ. ఏమి తన్నేస్తా నేను.
ఏం చేస్తావు
ఏయ్ ఏమి? అరే ఎంత గట్టిగా అరుస్తున్నావు ఏ అని? దెబ్బ పడుతుంది. ఎవరికి?
నీకే.
ఎవరికి దెబ్బ పడుతుంది? ఎవరికి దెబ్బ? ఎవరికి? దార్వి ఎక్కడుందో చూపించు, దార్వి ఎక్కడుందో చూపించు. అక్కడ, అక్కడెవరు? అక్కడెవరు చూడు, అక్కడెవరు?
నా బ్యాగ్లో ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, తీసుకోరా ఇయర్ పోడ్స్ బాక్స్.
వాల్ దగ్గర ఉండేది ఎవరు? ఫోటోలో ఉండేది ఎవరు చెప్పు. చైర్ ఎందుకమ్మా? ఏం చేయాలా? ఏంటి this one? అక్కడ చూడు ఫోటోలో ఎవరు? చిన్న పిల్లలు ఇద్దరు, క్యూట్ క్యూట్ పిల్లలు. ఎవరు? దార్వియా?
బయట వేసుకో.
ఎవరమ్మా?
నువ్వు పోరా, పడుకోపో.
నిషు. నిషు కాదు, నిషన్న. దార్వి దార్వి దార్వి. స్లేట్ తీసుకో, ABCD Roy. దెబ్బ. దాంట్లో ఎందుకు వాటర్ తాగుతున్నావు? ఛీ, గ్లాస్లో తాగుపో. ఛీ, నీ వాటర్ బాటిల్ ఎక్కడుంది? ఎక్కడుంది? అది కాదు, బ్యాడ్ గర్ల్. అత్తి పడుతున్నావా? దాంట్లో ఎవరైనా వాటర్ తాగుతారా? ఛీ, అసలు యూజే చేయట్లేదు దాన్ని, మళ్ళీ తీసుకున్నాం. వాటర్ బాటిల్ ఉన్న దాన్ని తీసుకోపో. ఎక్కడ నీ వాటర్ బాటిల్? ఎక్కడ? గ్లాస్ కావాలా? డాడీని అడుగు. డాడీని అడుగు. తీ తీ. Happy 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 happy. తాగు, మెల్లగా తాగు, మీద పడతావు. జ్యూస్ అది. బజ్జిందమ్మా? నో.
పడుకోపోయి, పడుకోబెట్టరా.
అమ్మా రావా
నువ్వు
ఎక్కడికి వస్తాను
మా ఇంట్లోకి?
ఏ నువ్వు పడుకోపోనా నువ్వు అన్ని.
పద్నానా. ఏ రాయాలి. ఏ క్లీన్ చేయడం కూడా మంచిగా వస్తుంది దానికి.
No.
Pencil పట్టుకోవడం నేర్పించాలా ఫస్ట్. ఇట్లా పట్టుకుంటుంది తను చేత్తో, ఇట్లా కలం పట్టుకున్నట్టు పట్టుకుంటుంది చూడు. అబ్బా ఏంటమ్మా ఇది, ఏంటిది చెప్పు? Slate, Magic slate.
G.
బుద్ధి ఎంత మంచిగా రాసుకుంటుందో. దార్వి ఇట్లా హోల్డ్ చేయాలి.
C.
దార్వి ఇట్లా ఫింగర్స్తో, టూ ఫింగర్స్తో హోల్డ్ చేయాలి పెన్సిల్ని. కరెక్ట్.
No. E. E.
Mummy రాయిస్తుంది ఏ చూడు. ఏ నువ్వు రాయ్.
E. Apple.
ఏంటది? ఏ ఏ ఏంటి?
Apple.
Apple.
Abby.
B for
Boy. B.
C for Baba ball.
B. Boy.
C for
Cat. B. B. Cat.
cat cat cat. D for
Boy. Cock.
dog. Wow, dog dog dog.
Cock.
E for, E for elephant.
T.
Elephant.
T. E. T.
Elephant. Good girl నానా.
B.
A for ఇంకా చూడు మొత్తం గీకి గీకి పెడుతుంది.
E. E.
E for elephant.
E.
F for fan.
D.
G for
G.
grapes.
K.
నీకు ఇష్టమా గ్రేప్స్ అంటే?
K.
అక్కడ వాటర్ పడేసి దాంతో ఏం పని నీకు? ఛీ.
K.
డాడీకి చెప్పేదా? చెప్పేదా డాడీకి?
A.
భయం లేదా నీకు? F for fish. Darvi చూడు, F for fish. Fish fish. Wow, don't touch నాన్న. ఏ టచ్ చేయకూడదు. నిషు ఫిష్, దార్వి ఫిష్ ఎలా స్విమ్ చేస్తుంది? అమ్మో అంత గట్టిగా పడకూడదు నాన్న. కింద వద్దు, చి చి కింద వద్దు, కింద వద్దు, వాటర్లోనే చేయాలి. ఊరికనే యాక్షన్ చేయాలి. అక్కడ చూడు ఇంకో ఫిష్ వచ్చింది. Wow wow. F for F F fish fish fish. అయిపోయినాయి అన్నీ, కింద వేసేసావు నువ్వు.
అత్తి నువ్వే.
Achi. Tuya.
Daddy ఎక్కడున్నాడు?
I'm a good.
Work చేసుకుంటున్నాడా? అన్న అన్న
Mommy. Mother.
అన్న పడుకున్నాడు. Mummy
Mommy good.
Mummy work. Darvi అత్తి. డాడీ ఏం చేస్తున్నాడు?
Cook.
Work.
Cook.
అన్న ఏం చేస్తున్నాడు?
Mother.
పడుకున్నాడు. మమ్మీ ఏం చేస్తుంది? దార్వి ఏం చేస్తుంది?
Achi.
అత్తి అతి అంట.
Good night.
Good night. డాడీకి
Good night.
Daddy
Mommy.
mummy
Good night.
good night.
Tishu.
Nishu అన్న అనాలమ్మా.
Good night.
నిషు అన్న అనాలి.
And good night.
ఎందుకు? Good night అన్న.
Good night.
Good night Darvi.
Good night. Bye. Good night. Dish.
Fish.
Good night.
Good night fish.
Bye. Dish.
Bye fish.